చంద్రబాబుకు పాదాభివందనం, పవన్ షోకాజ్ నోటీసులు. ఎన్నికల ముందే జనసేనలో కొత్త రచ్చ. జనసేనలో కొత్త రచ్చ మొదలైంది. పవన్ మాట సొంత పార్టీ నేతలే బేఖాతరు చేస్తున్నారు. సన్నిహిత నేతలే తమ రూటే సపరేట్ అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సన్నిహితుడుగా గుర్తింపు తెచ్చుకున్న హరిప్రసాద్కు షోకాజ్ నోటీసుల వ్యవహారం పార్టీలో కలకలం రేపుతోంది. tirupati నుంచి జనసేన అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న హరిప్రసాద్కు బీఫామ్ ఇస్తారనుకుంటే షోకాజ్ నోటీసులు ఇవ్వటం ఇప్పుడు పార్టీలో రగడగా మారుతుంది. అసలు ఈ నోటీసులు ఎందుకు ఇచ్చారనేది పార్టీలో నేతలు ఆరా తీస్తున్నారు. tirupati నుంచి జనసేన అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న వ్యక్తికి పవన్ కళ్యాణ్ షోకాజ్ నోటీసులు జారీ చేయడం హాట్ టాపిక్గా మారింది. చంద్రబాబు తాజాగా కుప్పంలో మూడు రోజులు పర్యటించారు. కుప్పంలో చంద్రబాబు పాల్గొన్న ఒక కార్యక్రమానికి పసుపులేటి హరిప్రసాద్ కూడా హాజరయ్యారు. వేదిక పైన చంద్రబాబుకు పాదాభివందనం చేశారు. ఆ సమయంలో జిల్లాకు చెందిన పలువురు జనసేన నాయకులను హరిప్రసాద్ చంద్రబాబుకు పరిచయం చేశారు. అయితే కుప్పం నాయకులను మాత్రం హరిప్రసాద్ పట్టించుకోలేదు. దీనిపై కుప్పం జనసేన నాయకులు హరిప్రసాద్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలోని ఇతర నియోజకవర్గాలకు చెందిన నాయకులను చంద్రబాబుకు పరిచయం చేసి తమను మాత్రం దూరం పెట్టడం ఏంటని హరిప్రసాద్ను ప్రశ్నించారు. ఈ విషయమై వారు వేదికపైనే హరిప్రసాద్తో వాగ్వాదానికి దిగారు. ఈ సందర్భంగా నాయకులు ఒకరినొకరు తోసుకున్నారు. ఆ సమయంలో హరిప్రసాద్ కుప్పం నాయకులను దూషించారు. ఈ పంచాయతీ పవన్ కళ్యాణ్ వద్దకు చేరింది. చంద్రబాబుకు హరిప్రసాద్ పాదాభివందనం చేయడం పైన పవన్ సీరియస్ అయినట్లు సమాచారం. ఈ విషయం గురించి నే హరిప్రసాద్ను ప్రశ్నించినా కూడా జరిగిన గొడవపైనే ఆగ్రహం వ్యక్తం చేసినట్లు లీకులు ఇచ్చారు. ఈ గొడవపై వివరణ ఇవ్వాలని జనసేన హరిప్రసాద్కు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఇప్పటికే tirupati janasena ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ నగరంలో పలు వివాదాలకు కారణం అవుతుండగా, ఇప్పుడు అదే నగరానికి చెందిన హరిప్రసాద్ వ్యవహారం మరో వివాదంగా మారింది. వచ్చే ఎన్నికల్లో హరిప్రసాద్కు సీటు లేదని పార్టీలో టాక్ వినిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.